సుదర్శన్, బాలరాజ్.
ఒక ఒక నిమిషం. మీరు ముందుకు రండి సార్, మీరు ముందుకు రండి. ఆ, రైట్ రైట్ అన్న, ఇక్కడ ఒక్క నిమిషం. అటు ఉండండి మంచిగా. రెడీ.
అసెంబ్లీకి అసెంబ్లీ అయినాక పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
సార్, కొద్దిగా వెనక సార్.
అవు తెలుసు.
కొద్దిగా వెనకకు రండి, కొద్దిగా వెనకకు రండి సార్. కొద్దిగా వెనకకు రండి, కొద్దిగా వెనకకు రండి అన్న, కొద్దిగా వెనక.
షాద్ నగర్ వీర్నపల్లి శంకరన్నకు సంబంధించి లేదా మక్తల్కు సంబంధించినటువంటి నారాయణ రెడ్డి గారికి సంబంధించి కావచ్చు, ఈ పాలమూరు జిల్లాతో పాటుగా తెలంగాణ మొత్తం మీద బస్సుల సౌకర్యాన్ని కల్పించే బాధ్యతగా ఒక యువకుడిగా ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఈ ప్రభుత్వం మీద ఉంది, చేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎలా అడుగుతా ఉన్నాం, ఎలా మేము ఏర్పడి ప్రభుత్వం ఏర్పడి ఐదేళ్ళు కాలే, ఐదు నెలలు కూడా కాలే, రెండు నెలలు మాత్రమే అయింది అని చెప్పారు. దాని గురించి మాట్లాడారు. నేను ఇలా కూడా అడుగుతా ఉన్నా, నేను ఇంటెలిజెన్స్ అధికారులకు కోరినా ఈ రాష్ట్రంలో అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు. ఇరవై ఒక్క మంది ఆటో కార్మికులు చనిపోయారని చెప్తా ఉన్నారు. ఆటో కార్మికుల్ని అనవసరంగా ప్రేరేపిస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికులకు కూడా సముచిత స్థానం ఉందని చెప్పినాం. ఆ విధంగానే ఇలా రాష్ట్రంలో అన్ని రకాల అంశాలకు సంబంధించి సమయంలో, కాలపరిమితిలో, వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితుల ముందుకు తీసుకుపోతున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి ఎక్కగానే అవ్వా ఇంటికి కొత్త కోడళ్ళు వచ్చినాం అనుకో, ఇంటికాడ ఇంట్లో బియ్యం వండడానికి లేవు, తినడానికి పప్పు లేదు, గల్లాల పైసలు లేకపోతే ఏం చేస్తావు? ఓపిక పడతావు. ఎట్లా చేయాలి, కుటుంబాన్ని ఎట్లా నడపాలని ఆలోచన చేస్తావు. ఈ ఇంట్లో ఏం లేదో చెప్పే ప్రయత్నం చేస్తావు, దానికి అనుగుణంగా ఒక ఆలోచన చేస్తావు. నేను ఎక్కడ పని చేస్తే ఈ ఇంట్లో అన్నం వండగలుగుతా, పప్పు తెస్తా, బియ్యం తెస్తా అని. అట్లనే ఇవాళ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అసలు రాష్ట్ర ఖజానా చూస్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పు.
చిల్లి గవ్వలేదు. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇలా వంశీచంద్ రెడ్డి గారు రాష్ట్రంలో చేసిన పనులకు అంటే already executed works, token issue అయి ట్రెజరీలో బిల్ పేమెంట్ చేసినటువంటి నుంచి ఒక చైతన్యం రావడాన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతి నాయకుడు రాబోయేటువంటి ఎన్నికలకు సన్నద్ధం కావాలని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ప్రతి కార్యకర్త ఇటు శాసనసభ ఎన్నికలైపోయి అటు పార్లమెంట్ ఎన్నికలైనాక రాబోయే మీ స్థానిక సంస్థల ఎన్నికల్లో నూటికి నూరు శాతం మిమ్మల్ని అందరినీ గెలిపించుకునే బాధ్యతను మాకు అప్పచెప్పమని, ఆ దిశలో మీరు కష్టపడమని కోరుతూ ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా తప్పకుండా ఈ శాసనసభ్యుడు కానీ ఆ శాసనసభ్యుడు కానీ గట్టిగా కష్టపడి నిరంతరంగా శాసనసభలో ఉత్సాహంగా పనిచేసేటువంటి వీళ్ళ ద్వారా ఈ నియోజకవర్గానికి పరిష్కారం ఇదేని, అదేవిధంగా ఎన్ఎస్ఐ ద్వారా రాజకీయాలు నేర్చుకొని ఇలా ఇక్కడ నేను ఇట్లా మాట్లాడుతూ ఉన్నా, ఒక పార్లమెంట్ మెంబర్గా ఒక మంత్రిగా అయినా అంటే నాకు ఎన్ఎస్ఐ ఇచ్చినటువంటి శిక్షణ, ఎన్ఎస్ఐలో నేర్చుకున్నటువంటి క్రమశిక్షణ. ఇంతమంది కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్పినారు ఏ విధంగా శాసనసభ్యుడిగా ఏ విధంగా ఎన్ఎస్ఐ నాయకుడిగా పనిచేసినాడో, నాకంటే చిన్నవాడు సోదరుడు నా తర్వాత ఎన్ఎస్ఐని మార్కెట్ చైర్మన్ గా ఉన్నాడు, ఎన్ఎస్ఐ అధ్యక్షుడైనటువంటి వంశీచంద్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి కావడానికి ఆయన నాయకత్వంలో కూడా ముందుకు నడవని సందర్భంగా కోర్టు ఇరిగేషన్తో సహా ఎప్పుడు ఇవ్వాలి పైసలు పనులు చేసి ఏ దర్శి కొనుక్కరాలని ప్రభుత్వం ఆదేశిస్తే దర్శి కొనుకొచ్చి బిల్లు చెల్లించక ఉంది, ఈ టేబుల్ కొనుక్కరామంటే టేబుల్ కొనుకొచ్చి బిల్లు చెల్లించకుండా ఉన్నటువంటి అటువంటి పనుల విలువ యాభై వేల కోట్లు బడ్జెట్ ప్రిపరేషన్ సందర్భంగా చూస్తే ఇక మొనగాళ్ళు ఏ పని ఉంటే పని మున్సిపాలిటీ శాసనానికి ఎన్ని ఇచ్చారమన్నా ప్రొసీడింగ్స్ పాత గవర్నమెంట్ రెండు వందల కోట్ల ప్రొసీడింగ్స్ ఇచ్చారు, ఒక్క రూపాయి ప్రొసీడింగ్స్ శాంక్షన్స్ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి నిధులు విడుదలకు ప్రొసీడింగ్స్ టెండర్ కాలే, పని ప్రారంభం కాలే, అటువంటి పనులు లక్ష తొంభై వేల కోట్ల ఐదేళ్లు మేము గుజరాత్లో పని కాదు.
రెండు వందల కోట్లు ఒక్క చిల్లి గవ్వలేదు.
అవి ఏం చేస్తుడు? అందరూ అనుకుంటున్నారు శంకరరావు రెండు వందల కోట్లు అంటే ఎక్కడ తెచ్చుడు? మా మున్సిపాలిటీలో కూడా మా కరీంనగర్ జిల్లా మొత్తం పెట్టుకుంటే ఐదు వందల కోట్ల కంటే ఎక్కువనే ఇట్లా అట్లా ప్రతి రకంగా ఇన్ని పనులు చేసి ఎలా మళ్ళీ ఎదురుదాడి చేస్తా ఉన్నారు. ఎదురుదాడి చేస్తా ఉంటుంటే ప్రజలు అర్థం చేసుకున్నారు, అరే వీళ్ళు రెండు నెలల పసికూనలు కానీ వీళ్ళ మీద ఇటువంటి దాడి జరుగుతా ఉందని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో వేడి నీళ్లకు సన్నీళ్లుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దాలంటే ఢిల్లీలో కాంగ్రెస్ రావాలి. ఢిల్లీలో కాంగ్రెస్ రావాలంటే పాలమూరు నుంచి కాంగ్రెస్ ఎంపీని గెలిపించాలి. కాంగ్రెస్ ఎంపీ గెలిస్తే ఇలా డబల్ ఇంజన్ చెప్తారు కదా వాళ్ళు, ఆ డబల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. ఢిల్లీలో కాంగ్రెస్ సర్కార్ వస్తే తెలంగాణ ప్రజల అదృష్టం వంటి ఇక్కడ ఉండబడేటువంటి అన్ని సమస్యలు పరిష్కరితమైన మాట సందర్భంగా.
నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసింది. ఇలా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్ననే రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను వాళ్ళకి ఇచ్చాల్సిన ఫండ్స్ ను ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి నిన్ననే వారికి విడుదల చేయడం జరిగింది. అయినా ఆర్టీసీ కార్మికులకు సంబంధించి పిఆర్సీ వేయాలని, పిఆర్సీ వేయాలనేటువంటి చాలా కాలమైన ఆకాంక్ష ఉంది. తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి దానికి సంబంధించి ఒక కమిటీ వేసి ఆర్టీసీ సంక్షేమము, కార్మికుల సంక్షేమం దిశగా పనిచేస్తాం, ప్రయాణికుల సౌకర్యం, సంస్థ పరిరక్షణ అనేటువంటి అంశాలతో పనిచేస్తామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ రోజు తప్పకుండా శంకరన్న కోరినట్టుగా, లేదా రఘు నాయక్ కోరినట్టుగా, శ్యామ్ సుందర్ రెడ్డి కోరినట్టుగా, సిద్ధార్థ రెడ్డి కోరినా, అంజమ్మ కోరినా, ఇక అంత పద్మనాభ స్వామి టెంపుల్ కావచ్చు, లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు లేదా ప్రజా అవసరాలకు బస్సుల సౌకర్యం తప్పకుండా సమ్మక్క సారక్క జాతర అయిపోగానే, ఎందుకంటే సమ్మక్క సారక్కకు ఆరు వేల బస్సులు ఇస్తా ఉన్నాం. యాభై ఒక్క కేంద్రాల నుంచి రాష్ట్రం మొత్తంగా మహిళలంతా సమ్మక్క సారక్క ఉచితంగా పోయే విధంగా అవకాశం ఇస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా సమ్మక్క సారక్క జాతర సందర్భంగా పల్లెల్లో ఎక్కడైనా బస్సులకు ఇబ్బంది కలిగితే కూడా ఆ సమ్మక్క సారక్క పేరు మీద అక్కడ బస్సులు ఏర్పాటు చేసే సౌకర్యం కొరకు అయినటువంటి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ.